హాయ్ అండి అందరికీ. నేనైతే పిల్లలైతే ఇష్టంగా తినే ఒక రెసిపీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. పిల్లలకు కానీ ఆఫీస్కు వెళ్ళే పెద్దలకు వాళ్ళకు ఇట్లా ఎవరికైనా లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది. Carrot Rice అయితే చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. నేనైతే పొయ్యి మీద ఒక కడాయి ముందుగాల పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకొని ఆ కడాయిలో కొంచెం నూనె పోసి అందులో జీలకర్ర ఆవాలు వేసిన వేసిన తర్వాత అందులోనే ఒక అర క్యారెట్ అనేది కొంచెం పెద్దగా కట్ చేసి అందులోనైతే వేసాను. వేసి ఆ క్యారెట్ కొంచెం గోలిన తర్వాత అందులోనే పచ్చిమిర్చి ఉల్లిగడ్డ సుత వేసి అవి సుత కొంచెం గోలనిచ్చిన గోలిన తర్వాత అందులోనైతే నేనైతే ఒక కప్పు క్యారెట్ అనేది చిన్నగా తురిమి పక్కన పెట్టుకున్నాను. ఆ కురిమిన తా క్యారెట్ సుత అందులోనే వేసాను అన్నట్టు. వేసిన తర్వాత ఆ క్యారెట్ సుత కొంచెం పచ్చి వాసన పోవాలి, పైకి కొంచెం నూనె తేరేదాకా కొంచెం గోలనిచ్చిన నూనెలోనే పచ్చివాసన పోయేదాకా. అలా గోలిన తర్వాత అందులోనైతే నేను కొంచెం రుచికి తగినంత పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారము, ధనియాల పొడి అయితే వేసాను. మసాలా పౌడర్స్ వేసుకోవచ్చు కానీ పిల్లలు కారం ఉంటే తినరని నేనైతే వేయలేదు. మీ దగ్గర ఉంటే ఆప్షన్ వేసుకోవచ్చు, నేనైతే వేయలేదండి. ఇలా మొత్తం కలిపిన తర్వాత అందులోనైతే నేను ముందుగాల రెండు రైసుల నార్మల్ బియ్యమే కడిగి వండిన వండి పెట్టిన కొంచెం పుల్లలు పుల్లలే పెట్టాలండి, వండాలి. అలా వండేసి పక్కన పెట్టుకున్నాను. అది చల్లారిన తర్వాత అందులోనే చల్లారిన తర్వాత మీరు ఒకవేళ మీ దగ్గర బాస్మతి రైస్ ఉంటే అదైనా పెట్టుకోవచ్చు, నా దగ్గర లేదు అందుకే నేనైతే నార్మల్గా ఇంట్లో మనం డైలీ వాడుకునే రైస్ అయితే పెట్టాను. అది చల్లారిన తర్వాత అందులోనైతే నేనైతే అన్నాన్ని ఇంతకుముందు క్యారెట్ ఇట్లా అంతా ఉడికింది కదా అందులోకైతే వేసేసిన. ఇది మొత్తం అందులో అన్నం వేసేసి మొత్తం మిక్స్ చేసినాను. మిక్స్ చేసిన తర్వాత దీనిపైన మొత్తం కలుపుకుంటాం కదా, అది మసాలా ఇట్లా అంతా అన్నాన్ని కలిపిన తర్వాత దానిపైన నేనైతే ఒకటి నిమ్మకాయ, సగం నిమ్మకాయ అందులోనైతే పిండాను, చాలా బాగుంటుందని. పిండిన తర్వాత అంతా కలిపి ఒక నిమ్మకాయ అయితే మొత్తం పిండిన పిండిన తర్వాత దాని మీద కొత్తిమీర ఉంటే మీరు ఉంటే వేయండి, లేకపోతే లేదు, నా దగ్గర లేదు బట్ నేను వేయలేదు. మీకు కనుక ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. బీఎస్సీ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో చెప్ప.